ఓకేనా?
జై జనసేన. నా పేరు ఆమదాల నాని, నాది అజ్మూరు గ్రామం, ఆకివీడు మండలం, ఉండి నియోజకవర్గం. నేను గ్రామపరంగానే కాకుండా ఆకివీడు మండలంలో కానీ ఉండి నియోజకవర్గంలో కానీ చాలామందికి సుపరిచితుడినే. నేను పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి, పవన్ కళ్యాణ్ గారి భావజాలం నచ్చి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా పార్టీ పట్ల విధేయతతో పార్టీని నిరంతరం కష్టపడుతూ పార్టీలో నిరంతరం కష్టపడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు కూడా కష్టపడుతూనే వచ్చాం. ఈరోజు మా పరిస్థితి ఎలా ఉందంటే, మా ఇన్ఛార్జ్ అయిన ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన జుత్తుకు నాగరాజు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే క్రిమినల్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు రాజకీయంలో ఉండకూడదని భావించారో దాన్ని తొంగలో తొక్కుతూ మా ఊరిలో గత పది సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నవారు, గత ఐదు సంవత్సరాల నుంచి ఈ వైసీపీ గవర్నమెంట్లో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నవారు, మాపై దాడులు చేసినవారు, మేము పంచాయతీలకు వెళ్తే సహించలేక మా మీద దోషం దిగినవారు, మేము సమస్యల మీద పోరాడితే తట్టుకోలేక మాకు ఫోన్లు చేసి దూషించిన వారు, మాకు వాళ్ళకి ఉన్న ఆర్థిక లావాదేవీల గురించి మాకు డబ్బులు ఇవ్వాల్సి వచ్చి మేము డబ్బులు అడుగుతుంటే మాపై మా ఇళ్లపై జనాలతో వచ్చి దాడి చేయడానికి ప్రయత్నించిన వారిని ఈరోజు ఈరోజు ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఈరోజు పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. మేము గత ఎనిమిది నెలల నుంచి పార్టీ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి నాగరాజు గారు మాపై పూర్తి ఒత్తిడి తెస్తున్నారు. దీని మీద వాళ్ళని జాయిన్ చేసుకోవాలి, పార్టీలో జాయిన్ చేసుకోవాలి, మాకు పైనుంచి ఆర్డర్లు వస్తున్నాయి, నాదెండ్ల మనోహర్ గారు మాకు చివాట్లు పెడుతున్నారు, మాకు పార్టీ బలోపేతం కానివ్వట్లేదు అని చెప్పి మా మీద ఒత్తిడి తెస్తూ గత ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది నెలల నుంచి మేము ఎంత చెప్తున్నా, ఎనిమిది నెలల నుంచి మేము ఆయన ప్రాధాయపడుతున్నాం, మేము చెప్తున్నాం ఏమంటే ఊళ్ళో పరిస్థితి ఇది, మమ్మల్ని అసలు వాళ్ళు దగ్గరికి రానివ్వరు, వాళ్ళు వాళ్ళు మమ్మల్ని సహించరు, మేము ఎందుకంటే చిన్న స్థాయి నుంచి వచ్చి ఈ స్థాయికి వచ్చామనేటప్పటికి వాళ్ళు మమ్మల్ని ఓర్వలేకపోతున్నారు. మేమైనా పంచాయతీకి వెళ్తుంటే ఎందుకు వస్తున్నారని మా మీద గొడవ చేస్తున్నారు, మేము ఏదైనా సమస్య మీద మాట్లాడితే ఫోన్ చేసి బెదిరిస్తున్నారు. ఇవన్నీ చెప్పుకున్నా కూడా మా గోడు అసలు ఆలకించకుండా ఈరోజు మమ్మల్ని వాళ్ళ పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, జగన్ లాంటి క్రిమినల్ మెంటాలిటీ ఉన్నవాడిని రాజకీయాలకు దూరంగా ఉంచాలని. అదే స్థితిలో అజ్జమూరులో ఉన్న ఈ నలుగురిని కూడా ఈరోజు ఆయన పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. మరి దీనికి నిరసనగా నేను రేపు పొద్దున్న రేపు మధ్యాహ్నం పన్నెండింటి వరకు నేను పార్టీకి టైం ఇస్తున్నాను. నేను నా దా నాకు దీని మీద ఎటువంటి న్యాయం జరగని పక్షంలో నేను రేపు మధ్యాహ్నం నుంచి నిరాహార దీక్ష కూర్చున్నాను. ఈ నేను నిజంగా కష్టపడ్డాను, నిస్వార్థంగా కష్టపడ్డాను అనుకున్న నా తోటి జన సైనికులందరూ ఉండి నియోజకవర్గంలో కానీ ఆకివీడు మండలంలో కానీ నాకు మద్దతుగా నిలవాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రాధేయపడుతున్నాం. ఈరోజు పరిస్థితి ఏంటంటే మధ్యాహ్నం నాగరాజు గారి దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకుని బతిమాలు, సార్ వద్దు సార్, ఇది ఇబ్బంది అవుతుంది, రేపు పొద్దున గ్రామానికి కూడా ఇబ్బంది, ఇది ఒక వద్దు సార్ అని మేము చేతులు పట్టుకుని బతిమాలాం. వాళ్ళని జాయిన్ చేసేసుకునే ముందు కూడా రెండు రెండు నిమిషాల ముందు కూడా జిల్లా ప్రెసిడెంట్ గారు అందుబాటులో లేరండి, ఆయన వచ్చిన తర్వాత జాయిన్ చేసుకోవాలని చెప్పి సార్ ఆయన సమక్షంలో కూర్చొని మాట్లాడుకున్నాక జాయిన్ చేసుకోమని చెప్పి నేను చేతులు పట్టుకుని మేము వేడుకున్నామండి. మా మా విషయం అసలు మా మాటలు పట్టించుకోకుండా ఆయన ఒంటెత్తు పోకడలతో ఆయనకి మరి ఏమి వాళ్ళ మీద మొగ్గు ఉందో, వాళ్ళు వస్తే పార్టీ మరి నియోజకవర్గం పరంగా ఎంత డెవలప్ అయిపోద్ది అనుకున్నారో తెలియదు కానీ వాళ్ళని ఈరోజు పార్టీలో ఆహ్వానించి జా కండువా కప్పు జరిగింది. మేము చాలా ప్రాధేయపడ్డాం. దీన్ని మేము ఒకసారి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే మేము చాలా చిన్న స్థాయి నుంచి కుటుంబాలు అన్నీ వదిలేసి ఆర్థికంగా సరైన మాకు స్థితి కూడా లేదు. అలా అయినా సరే డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ విలువైన సమయాన్ని కేటాయిస్తూ వీళ్ళందరూ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి వెనకాల తిరిగిన వాళ్ళు వీళ్ళందరూ. ఇందులో బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. పార్టీని అద్భుతంగా అజ్మూర్లో మేము ముందుకు తీసుకెళ్తున్నాం. అయినా సరే ఇంతకంటే అద్భుతం ఏం చేస్తారో తెలియదు కానీ మా మా విధానాల్ని, మా ఆలోచనల్ని పట్టించుకోకుండా, మా మనోభావాల్ని, మా ఆత్మ ఆత్మాభిమానాన్ని పట్టించుకోకుండా ఈరోజు మా మీద ఇలాంటి ప్రయత్నం పార్టీలో మమ్మల్ని బయటికి పంపే ప్రయత్నం నాగరాజు గారు చేస్తున్నారు. దీని మీద నేను రేపు మధ్యాహ్నం నుంచే నిరాహార దీక్ష కూర్చోవడం జరుగుతుంది. నాకు మద్దతుగా నిలవాలనుకున్న వాళ్ళందరూ కూడా నాకు సహాయం అందించాల్సిందిగా ఈ విషయం పవన్ కళ్యాణ్ చేరే పవన్ కళ్యాణ్ గారికి చేరేంత వరకు దీన్ని మనం సపోర్ట్ చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే నాలాంటి యువత చాలామంది ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. పార్టీలో వస్తే ఈ రోజు వరకు కూడా ఎనిమిది నెలల నుంచి జరుగుతున్నా కూడా నేను బయట పెట్టాలని అనుకోలేదు. పార్టీ పేరు పోకూడదు, పవన్ కళ్యాణ్ గారి మీద గౌరవంతో ఈ రోజు దాకా మేము బయటికి రావాలి. చాలా అని చాలా సహించాం, భరించాం ఇప్పుడు దాకా. పార్టీ అధికారంగా వచ్చిన తర్వాత మా పరిస్థితి ఇంకా చాలా దారుణంగా తయారయ్యింది. కేవలం ఇన్ఛార్జ్ వల్ల చాలా దారుణంగా తయారయ్యింది. దయచేసి ఇది పవన్ కళ్యాణ్ గారి వరకు చేరే వరకు నాలాంటి యువత, ఎందుకంటే ఒక స్థాయి లేదు మాకు, ఒక ఆర్థికమైన పరిస్థితులు మాకు ఖచ్చితంగా లేవు. చిన్న చిన్న బిడ్డలతో మేము ఈ స్థితిని దాటుకుని ఏదో పార్టీ కోసం కష్టపడుతుంటే మమ్మల్ని పది సంవత్సరాలు జెండా మోసి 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 ఉన్న మమ్మల్ని పక్కన పెట్టేసి ఈ రోజు ఆయన స్వలాభం కోసం ఆయన మరి ఏ ఉద్దేశించే వాళ్ళని ఏ దేనికి లొంగు ఆయన మరి వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారో తెలియదు తెలియదు కానీ ఊళ్ళో సరైన వాళ్ళకి సరైన ఓటు బ్యాంకు కూడా లేదు లేని వాళ్ళని మమ్మల్ని కాదని పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. దీని అందరూ దీని అందరికీ కూడా మీరు మద్దతుగా నిలుస్తారని చెప్పి నేను అందరినీ వేడుకుంటూ జై జనసేన, జై హింద్.
జై జనసేన.
జై జనసేన.
జై జనసేన.
జై జనసేన.